బీసీల జోలికొస్తే ఖబర్దార్ దామచర్ల జనార్దన్ అని వైసీపీ ఒంగోలు నగర అధ్యక్షుడు కటారి శంకర్ హెచ్చరించారు. స్థానిక వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావును ఇంటికొచ్చి కొడతానంటే మేమేమన్నా చూస్తూ ఊరుకుంటామా అంటూ శంకర్ మండిపడ్డారు. బీసీ కులాల్లో ఏ ఒక్కరిని కదిలించినా అందుకు తగిన ఫలితం ఎలా ఉంటుందో కూడా రుచి చూపించేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. బీసీలతో పెట్టుకున్న ఎన్నో పార్టీలకు అడ్రస్ కూడా లేకుండా పోయిన విషయాన్ని గుర్తు చేసుకోవాలని శంకర్ అన్నారు. చప్పిడి ప్రభావతి ఎవరో తనకు తెలియదని బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు అన్నారు. తన పట్ల అనుచితంగా మాట్లాడడం ఆమె విఘ్నత సంస్కారానికి వదిలేస్తున్నామన్నారు. సమావేశంలో బీసీసీఎల్ నగర అధ్యక్షుడు సుతారం శ్రీనివాసులు, వైసీపీ బీసీ నాయకుడు కటారి ప్రసాద్, చావలి శివ, కార్పొరేటర్లు అంబటి ప్రసాదరావు, నాగం వెంకట శేషయ్య, చాత్తాడ శ్రీ వైష్ణవ కార్పొరేషన్ చైర్మన్ మనోజ్ కుమార్, సేవాదళ్ నగర అధ్యక్షుడు వల్లెపు మురళి, సాంస్కృతిక విభాగం రీజనల్ ఇన్ఛార్జి బొట్ల సుబ్బారావు, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా, ఏ పార్టీ వారికైనా, ఎవరి దగ్గరికి పోయినా పోయి వారు వారి పార్టీకి ఓటేయమని అడిగే హక్కు ఉంది. అటువంటిది కొత్తగా మరి మన ఒంగోలులో కొన్ని ఏరియాలు, అంటే కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఏరియాల్లో కొన్ని పార్టీ వారు వచ్చి క్యాన్వాస్ చేయకూడదనే కొత్త రూల్ తేవటం అనేది బాధాకరం, దురదృష్టకరం. గతంలో కూడా మనం చూసాం, ఆ కమ్మపాలెంలో ఇన్సిడెంట్, అంటే కమ్మపాలెంలో వైఎస్ఆర్సీపీ సంబంధించిన పార్టీ ఆఫీస్ కానీ, వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎంటర్ కాకూడదని ఎంత పెద్ద రాద్ధాంతం చేశారో, అప్పుడు ఏం జరిగిందో ప్రజలందరూ చూశారు. ఆ తర్వాత వారికి ఎటువంటి బుద్ధి చెప్పారు అనేది కూడా మనం అంతా చూసాం. మరి ఈరోజు కూడా అదే కోవలో, అదే దారిలో మరి వారి సామాజిక వర్గం ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన కరుడుగట్టిన సామాజిక వర్గం వారు మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరైతే పార్టీకి మరి క్యాన్వాస్ చేయడానికి వస్తే వాళ్ళని అపోజ్ చేయడం, ముఖ్యంగా మరి మహిళల్ని ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరి కోడలు ఉన్నారో ఆ కావ్యమ్మ గారిని, ఆమె పక్కన ఎవరైతే వాలంటీరు మరి రిజైన్ చేసిన వాలంటీరు, ఆమె పార్టీ మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా మనం అందిస్తున్నాం, అటువంటిది ఇప్పుడు మనం పూర్తిగా తిరగకూడదంటే ఆ అమ్మాయికి అంటే మానసు ఇష్టపడక రిజైన్ చేసి మరి పార్టీ కోసం కష్టపడి ఆమె కూడా తిరుగుతుంది. అటువంటి మరి వాలంటీర్ని చూసి ఓర్చుకోలేక వీరు ఫోటో తీసి అసలు నీకేం పని అని అట్లా ఆ ఇన్సిడెంట్ని అంటే ముందుగానే ప్లాన్డ్గా చేసి ఆ ప్రెగ్నెంట్ అని కూడా లేకుండా అమ్మాయిని మరి మ్యాన్ హ్యాండిల్ చేయటం, అమ్మాయికి ఇబ్బందికరంగా మరి పొట్టలో కూడా తగిలిందన్నారు ఆ హాస్పిటల్లో. మరి ప్రజాస్వామ్యంలో మరి ఎక్కడ చూడాలి, మన స్టేట్ వైడ్ ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి వ్యక్తిత్వం, ఆ మనస్తత్వం అటువంటిది, ఓర్చుకోలేని మనస్తత్వం, ఫ్రస్ట్రేషన్. అంటే ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీకి వస్తున్న మైలేజ్ కానీ ఎక్కడికి పోయినా కూడా ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరి ఆయన చేసిన ఆ సర్వీస్ కానీ, ప్రజలకి ఆయన అందించిన మంచి పనులు కానీ, మరి ఏదైతే ఈ మధ్య రీసెంట్గా ఇచ్చిన ఇరవై ఐదు వేల మందికి పట్టాలు కానీ, ఇటువంటివన్నీ ప్రజల్లో మంచి మైలేజ్ వచ్చి మా రిసీవింగ్ బాగుందని ఆ తట్టుకోలేక మరి ఎవరైతే ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక సైడు, అదేవిధంగా ఇంకొక పక్క మరి వాళ్ళ వారి శ్రీమతి, అదేవిధంగా వారి కోళ్ళు, వాళ్ళ తనయుడు, వీళ్ళందరూ తిరగటం మరి ప్రజల దగ్గరికి మమేకమైపోయి ఆ పార్టీ గురించి వారు చెప్పే ఆ మంచి ఆ క్యాన్వాస్తానాన్ని తట్టుకోలేక ఇటువంటి పనులు చేయటం దురదృష్టకరం.
ఆమె జన్మభూమి కమిటీలో ఒక మెంబర్ అంట. ఒకవేళ ఆమెకు ప్రేమ ఉంటే ప్రేమ ఉండాలి, ఇది ఉండాలి. కానీ మనం ప్రచారం చేస్తానికి వచ్చే అమ్మన బూతులు ఎట్టంటట్ట ఒక ఆ మనోళ్ళు మా వాళ్ళు మా మిసెస్ వాళ్ళు పైకి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు అంతటి తిట్లు అనేది వినలేదంట. అలా తిట్టడము, చండాలంగా మాట్లాడటం, మీరు కూడా విన్నారుగా, ఆ వీడియోలో కూడా ఉన్నారుగా. అసలు నాకేం సంబంధం, నన్ను ఎంతలా ఉంది తిడుతుంది అసలు. ఆమె ఆమె ఏదో నన్ను ఏదో కన్నట్టు, వాళ్ళ అమ్మ ఏదో కన్నట్టు, ఆమె ఏదో కన్నట్టు, కొడుకు అనో ఏదేదో చండాలంగా తిట్టింది. అది ఆ విఘ్నతకే వదిలేస్తున్నా, ఆ సంస్కారానికే వదిలేస్తున్నాను. ఆ సంస సంస్కార హీనుల గురించి మనం మాట్లాడటం అనవసరం కూడా. నేను ఒకటే చెప్తున్నా, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. జనార్దన్ గారు, మీరు రెచ్చగొట్టి ఆ బీసీ నాయకుడు బీసీ కులాలని రెచ్చగొడతాడు, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పుచ్చ పగిలిపోయి చెప్తున్నా నేను. అనుకుంటున్నావేమో ఇంటికి వస్తా నీ సంగతి తేలుస్తా అని అంటున్నావు, నా సంగతి నువ్వుగా తేల్చేది, నీ సంగతే తేలుస్తా. ఒక్క బీసీ ఓడి మీద చెయ్యేస్తే నూట ముప్పై ఆరు కులాలు బీసీలు వస్తారని తెలుసుకో. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు బీసీలు అంటే నీకంత చిన్న సూపా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు బీసీలు తోకలు కట్ చేస్తాము, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీ పార్టీ మీరు లైన్ తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి బీసీ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్ని పథకాలు ఇచ్చాడు. కార్పొరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాడు, ప్రతి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్.
నిన్న జరిగిన ముప్పై ఏడు డివిజన్లో సమతా నగర్లో మేమైతే బీసీలు అందరం కూడా ఒకటే చెప్తున్నాం, మా మీద దాడిగా అభివర్ణిస్తున్నాం. బీసీల మీద దాడిది ఏంటంటే అట్టడుగు ఉన్న చిన్న కులానికి చెందిన మా నాయకుడు జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు. అలాగే విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన మాకు సిటీ ప్రెసిడెంట్గా ఇచ్చారు. అట్లాంటి మంచి నాయకుడు మాకు వాసన్న. అలాగే మాకు ఇచ్చిన ఈ పదవులను మేము సగౌరవంగా చేస్తూ మంచి కార్యక్రమం మేము చేస్తూ ముందుకు వెళ్తుంటే ఖబర్దార్ గుండా ఇట్టా తిడతాం ఏంది ఇది? ఏ సమాజంలో ఉన్నాం? అది ఆటవిక చర్య అని మేము భావిస్తాం. ఖబర్దార్, ఇంకోసారి బీసీల మీద కానీ ఈ విధంగా మాట్లాడితే మేము ఎందాకైనా పోరాటం, ఇంటికొచ్చి ముట్టడిస్తామని చెప్తున్నాం. ఇది చాలా దారుణమైన విషయం.
నేను ఒకే ఒక విషయాన్ని ప్రస్తావన చేసి ఇక్కడ ముగిస్తాను. జనార్దన్ గారు, స్ట్రైట్గా మీకే చెప్తున్నాం, మీరు చిన్న కులాల్ని ఏమీ చేయలేరు అనే విధానంగా వాళ్ళని దుర్భాషలాడుతున్నారు. వాళ్ళని కొడుకులు అనే లాంగ్వేజ్తో మాట్లాడారు నిన్న. మీ భాషను మీరు సరి చేసుకోండి. మీరు మీ భాషను కనుక సరి చేసుకోకపోతే చిన్న కులాలన్నీ ముట్టడి చేస్తాయి మీ ఇంటి చుట్టూ, గుర్తుపెట్టుకోండి. మీ పార్టీలో కూడా అన్ని కుల సంఘాల నుంచి నాయకులు ఉండే ఉంటారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు ఉన్నది ఒక పెత్తందారుడి పక్కన అనేది మీరు మర్చిపోకుండా మీరు ఒకసారి చూసుకోండి.